ఈ సంక్రాంతికి కూడా మేము పాలు పొంగించాము. పాలు పొంగించడానికి ఏమేమి పెడతారు, ఎలా చేస్తారో కంప్లీట్గా అయితే వీడియో చేశాను. మీరు కూడా ఇదే పద్ధతిలో చేసుకుంటే నాకు కమెంట్ చేయండి. ఈ పాలు పొంగించడానికైతే ఈ 4 పెద్ద గొబ్బెమ్మలు అయితే చేసుకున్నాను ఆవు పేడతోటి. ఈ గొబ్బెమ్మలకి పసుపు, కుంకుమ, పిండి ఆకు, గరక ఇవన్నీ పెట్టి పెట్టుకోవాలి. అండ్ ఇక్కడ ఉన్న కట్టెలు, పిడకలు పాలు పొంగించడం కోసం నైటే తెచ్చి పెట్టుకున్నాము. అండ్ రేగుపళ్ళు, నవధాన్యాలు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా వర్జం అయితే పోయింది. వర్జం పోయాక డైరెక్ట్ బండపైన పాలు పొంగిస్తే వేడికి పగిలిపోతుందేమో అని ఒక టైల్ పెట్టి దానిపైన ముగ్గు వేసి ఈ 4 గొబ్బెమ్మలు పెట్టి వీటి చుట్టూ వైట్ కలర్ దారంతో 3 లేదా 5 చుట్లు ఇలా చుట్టుకోవాలి. దీని తర్వాత దీని మధ్యలో అయితే చిన్న పొయ్యి పెట్టుకుందాము. ఈ పొయ్యికి అయితే చాలా పెద్ద చరిత్రనే ఉంది. మనం ప్రతి పండుగకి నైవేద్యం చేసేటప్పుడు పొయ్యికి పసుపు బొట్టు పెడతాం కదా, అలానే ఇప్పుడు కూడా మంచిగా పొయ్యిని కూడా అలంకరించేసుకుందాము. ఈ పొయ్యి ఒక 25 ఇయర్స్ బ్యాక్ మా మామయ్య ఆడపడుచు ఇంకా మా ఆయన కోసం చేపించారంట. గోదావరిఖనిలో వర్క్ చేసే ప్రతి ఇంట్లో ఈ పొయ్యిలు అయితే ఉంటాయి. ఒకటి కాదు 2-3 ఉంటాయి. సో అట్లానే వీళ్ళ కోసం చేపించారు. చిన్న ఉన్నప్పుడు దీంట్లో చిన్న చిన్న పుల్లలు పెట్టుకొని ఇట్లా ఏవో ఒక ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేసుకునే వాళ్ళంట. సో నేను మా ఊరికి వెళ్ళినప్పుడు మంచిగా అనిపించి తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ పొయ్యి చుట్టూ పచ్చిమిర్చి, టొమాటో, ఉల్లిగడ్డ, చింతపండు, పప్పులు, చిక్కుడుకాయ ఇట్లాంటివి ఏవి ఉన్నా పెట్టుకోవాలి. అండ్ సంక్రాంతి టైంలో మనం పండించిన పంట ఇంటికి వస్తుంది కాబట్టి పండిన పంటలన్నీ దేవుడికి నైవేద్యం లాగా ఇలా పొయ్యి చుట్టూ అయితే పెట్టుకుంటారు. సో మా ఇంట్లో పల్లికాయలు ఇవన్నీ ఉంటే ఇవి కూడా పెట్టేసాను. నవధాన్యాలు కూడా వేసేసాను. పొయ్యి ముందు ఏదైనా ఒక ఇనుప ముక్క పెట్టుకోవాలి. సో ఇనుప ముక్కకు బదులుగా ఒక మొల పెట్టేసా. అండ్ పొయ్యిలో ఒక హారతి కర్పూరం పెట్టేసి దానిపైన ఆవు పేడతో చేసిన పిడకల్ని విరిచి పెట్టాను. ఇక్కడ మనం ఆవు పేడతో చేసిన పిడకల్ని మాత్రమే వాడాలి. ఊర్లలో పండక్కి ఒక 15 రోజుల ముందు ఒక 5 పిడకలు చేసి పెట్టేవాళ్ళు ఇలా పాలు పొంగించడం కోసమని. సో ఇక్కడైతే మనం షాప్లో వెళ్ళి కొనుక్కుంటాం కదా. ఈ ఆవు పేడతో చేసిన పిడకలు ఎందుకు వాడతారంటే దీని ద్వారా వచ్చే పొగ వల్ల మన కంటికి ఆరోగ్యానికి మంచిదని ఆవు పేడతో చేసిన పిడకలు మాత్రమే వాడతారు. సో కరెక్ట్గా పొయ్యి అంటించే టైంకే ఫుల్ గాలి వస్తుంది. ఇంకా దేవుడికి మొక్కేసుకుని అయితే అంటించేసా. ఫైనల్గా పొయ్యి అయితే అంటుకుంది. ఇంకా మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఈ పొయ్యి చుట్టూ ఉండి ఊపుతూనే ఉన్నారు. అసలు చాలాసేపటికి అంటుకుంది, ఫుల్ పొగ అయిపోయింది. పక్కన ఉన్న 2 ఫ్లాట్ల వాళ్ళకి కూడా ఫుల్ పొగ వెళ్ళిపోయింది. ఇంకా ఆంటీ వాళ్ళు ఈ పొగ మంచిదే అమ్మ, మా ఇంట్లోకి రానివ్వు అని డోర్లు ఓపెన్ చేసి పెట్టుకున్నారు. ఇంకా ఆవు పాలతో పాలు పొంగిస్తున్నాను. సో ఇది కొత్త గురిగి. యాక్చువల్గా చిన్న కుండని మేము గురిగి అంటాము. దీనికి సున్నంతో మంచి ఇలా రాసి పసుపు కుంకుమ పెట్టి మామిడాకుతోటి అయితే కంకణం కట్టేశాను. ఇది కొత్త కుండ కాబట్టి చాలా లేట్గా పాలైతే పొంగుతాయి. సో మెల్లగా మంట ఉంటే ఇది మొత్తం ఇంకిపోతుందని చెప్పేసి ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఊపుతూనే ఉన్నారు. ఫైనల్ అయితే పాలు పొంగినాయి. ఈ పాలు ఎటు సైడ్ పొంగుతాయా అని చెప్పేసి అందరు ఇంట్రెస్ట్గా చూస్తారు, తూర్పుకా పడమరకా అని చెప్పేసి. ఇక పాలైతే పొంగేసిన. ఇప్పుడు దీంట్లోకి మనం బియ్యం చక్కెర వేసేసుకుంటే సూర్యభగవానుడికి పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇది మనం దేవుడికి నైవేద్యంగా పెట్టడం కోసం మాత్రమే వండుతాం. ఇలా మా పాలు పొంగించడం అయితే అయిపోయింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.